ఆర్యభట్ట తర్వాత అతని ఆలోచనలను ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి వరాహమిహిరుడు. అతను క్రీస్తు శకం ఐదు వందల ఐదవ సంవత్సరంలో జన్మించాడు. ఆర్యభట్ట జన్మించిన ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇతను జన్మించాడు. వరాహమిహిరుడు ఉజ్జయిని సమీపంలోని అవంతి ప్రాంతంలోని కపితక అనే గ్రామంలో జన్మించాడు. ఆ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఊరిలో అందరికీ చిన్నప్పటి నుంచే ఖగోళ విద్య వంశపారపర్యంగా సంక్రమించేది. వరాహమిహిరుని తండ్రి ఆదిత్యదాసుడు కూడా ఈ శాస్త్రంపై లోతైన పరిశోధనలు చేసేవాడు. ఆ ప్రాంతం ఎందుకు పరిశోధనలకు కేంద్రం అయింది అంటే, ఈ ప్రాంతమైన ఉజ్జయిని ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశంలో ఉంది. ఇది కర్కాట వృత్తానికి దగ్గరగా ఉంటుంది. ఈ స్థానం వల్ల సూర్యుని కదలికలు, ఋతువులు, వాటి మార్పులు, పగలు రాత్రి పొడవులు చాలా స్పష్టంగా గమనించవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఎత్తైన కొండలు గుట్టలు లేకుండా విశాలమైన మైదానం ఉంటుంది. అందుకని ఖగోళ పరిశోధనకు ఈ ప్రాంతం చాలా అనుకూలం. వరాహమిహిరుడు చిన్న వయసులోనే జ్యోతిష్యం, గణితం, ఖగోళ శాస్త్రంలో అద్భుత ప్రతిభ కనబరిచేవాడు. తన తండ్రి వద్ద ప్రాథమిక విద్య నేర్చుకొని తర్వాత ఉజ్జయిని అనే అప్పటి భారతదేశపు ఖగోళ విద్య కేంద్ర ప్రాంతానికి వెళ్ళి ఉన్నత విద్య అభ్యసించాడు. అక్కడ అతనికి దేశం నలుమూలల నుండి వచ్చిన పండితుల పరిచయం ఏర్పడింది. ఇది అతని జ్ఞానాన్ని మరింత విస్తరింపజేయడానికి వేదిక అయింది.